ఈ కుర్రోళ్ళు అయిపోతున్నారు ఇప్పుడు హీరోలు, పెద్ద పెద్ద హీరోలు, పెద్ద వయసు ఉన్న వాళ్ళు పెన్షన్ తీసుకునే ఏజ్లో టెన్షన్ తీసుకుంటున్నారు.
అదే అన్నీ వెళ్ళకూడదు, అన్ని ఫంక్షన్లకి. ఏదో ముందు రోజు వెళ్ళాడు, ఇంక వాళ్ళు నెక్స్ట్ డే కూడా వెళ్ళాడు.
ఉమ్, చిన్న సినిమాలు సప్ చిన్న సినిమాలు సపోర్ట్ చేయొచ్చు, సినిమా వరకు చేసేయచ్చు.
అప్పుడే
కాకపోతే అతి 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 ఎక్కువైపోతుంది ఈ మధ్యన హీరోలకి. అది
సినిమా గురించి అంతవరకు మాట్లాడి సపోర్ట్ చేయండి అని వెళ్ళిపోతే సరిపోతుంది.
ఉమ్, వీళ్ళు కూడా అతి చేస్తున్నారు. అన్నా నువ్వు తోపు, నువ్వు తురు.
వీళ్ళు యాంకర్లు
ఉమ్,
యాంకర్లు వాడు మాట్లాడిన కూడా మాట్లాడిస్తారు వీళ్ళ దగ్గర ఉంది.
అవును. ఆ, యా- ఇంకా వయసు అరవై ఏళ్ళు, అరవై ఐదు ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు వచ్చిన తర్వాత ఏమవుద్దంటే ఎవరన్నా సహ సహజమే, మైండ్ సరిగా వర్క్ అవ్వదు. చూడు మన ఊళ్ళలో పెద్దోళ్ళు చూడు, చెప్పిందే చెప్తారు, చేసిందే చేస్తారు. ఉమ్, ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు.
అదే
ఇలాంటివి ఉంటాయి. కాకపోతే ఈ వయసులో ఎంత వే- తక్కువ మాట్లాడితే అంత మంచిది. గెస్ట్గా పిలిస్తే గెస్ట్గా వెళ్ళకుండా, గెస్ట్గా మాట్లాడే వదిలేకుండా మళ్ళీ హీరోయిన్స్తో పరాచకాలు ఎందుకు ఈ వయసులో? కూతురు వయసు ఉన్న వాళ్ళతో ఇప్పుడు ఎందుకు అంతలాగా?
అవును.
వెంకటేష్, నాగార్జున అందరూ కొంచెం హుందాగానే ఉంటున్నారు కదా. బాలకృష్ణ ఒకప్పుడు బాలకృష్ణ కూడా రెచ్చిపోయి మాట్లాడాడు, తర్వాత తగ్గాడు, మారాడు ఈ మధ్యన.
అంటే అలా మాట్లాడితే మనం ఎందుకు అనుకుంటారని యూత్ని అట్రాక్ట్ చేయడానికి అలా మాట్లాడుతున్నారు.
ఉమ్, జూతా భూత బూతులు అట్రాక్ట్ తిడుతున్నారు, బయట ట్రోల్ చేస్తున్నారు. ఉమ్, ఏముంది, అనవసరంగా గలుగుతున్నారు ఈ ఫంక్షన్స్కి వెళ్ళి. చిరంజీవి ఉన్న క్రేజ్ వేరు అసలు, ఎవరో పేరెట్టలేరు అసలు. ఒకప్పుడు ఒక కోటలు బద్దలు కొట్టాడు. ఒక క్యా ఒక ఒక క్యాస్ట్ వాళ్ళు ఏలుతున్న టైంలో, ఒక పెద్ద పెద్ద అగ్ర హీరోలు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ లాంటి వాళ్ళు ఏలుతున్న టైంలో స్వయం కృషితో వచ్చి చిన్న కానిస్టేబుల్ కొడుకు ఈరోజు ఇంత పెద్ద మెగా సామ్రాజ్యాన్ని, కోటలను సామ్రా స్థాపించడం అంటే మామూలు విషయం కాదు. అలాంటి హీరోకి ఇప్పుడు మళ్ళీ ఎలివేషన్స్ ఇవ్వక్కర్లేదు. కేజీఎఫ్ రేంజ్, సలార్ రేంజ్లో ఎలివేషన్స్ అవసరం లేదు డెబ్బై ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా. ఎందుకు ఇప్పుడు అంతలాగా ప్రతి ఒక్కరు చిరంజీవి తోపు, చిరంజీవి తురుము. అసలు అక్కడ ఫంక్షన్కి పిలిచింది ఎవరు? పెళ్ళి. నువ్వు పెళ్ళికి పెద్దకి వెళ్ళావు, పెళ్ళి ఎవరికే? పెళ్లి కొడుకు ఎవరు? పెళ్లి కొడుకులు వదిలేసి తోడ పెళ్లి కొడుకుని పట్టుకుంటే ఎలా ఉంటుంది? అక్కడ vishwaksen కదా హీరో.
ఇంకా అదినే అదే భజన.
ఆ, ఈ భజన వల్లే బయట ఏం జరుగుతుందో, బయట జనాలు ఏం మాట్లాడుకుంటున్నారో తెలియట్లేదు. ఈ ఈ భజన చేసే వాళ్ళు ముందు తెగనరకాలి.
ఉమ్. అంటే ఇప్పుడు వాళ్ళు ఎందుకు అలా చెప్తారు అంటే కావాలని చెప్తారా, లేకపోతే ఎమోషనల్ ఫీల్ అయ్యి చెప్తారా, లేకపోతే అవకాశాల కోసం?
ఈ ఏదైనా ఇంకా త- ఇప్పుడు నేను నిన్ను పిలిచాను, నువ్వు నాకు ప్రేమతో వచ్చావు,
ఉమ్.
నీ గురించి రెండు మాటలు గొప్పగా చెప్పకపోతే నువ్వు ఫీల్ అవుతావేమో. జస్ట్ చెప్ అసలు అసలు చెప్పాలి కాబట్టి చెప్పడం ఏంటి?
ఓకే.
నువ్వు చెప్పాలనుకుని ఎప్పుడో చెప్తావు, ఆ టైంలోనే చెప్పడం ఏంటి?
అదే.
ఈ ఫంక్షన్స్, ఈ ఆడియో ఫంక్షన్లు, ఈవెంట్లు ఇవి ఉంటాయి చూసావా, ఇవి కూడా చాలా కామెడీగా ఉంటాయి.
ఉమ్.
అప్పటి వరకు అసలు ఎప్పుడు మాట్లాడింది లైఫ్లో ఒకసారి కూడా అనేది ఆ రోజు మాత్రం మీరంటే నాకు చాలా ఇష్టం సార్, మిమ్మల్ని చూసి నేను సినిమా థియేటర్కి వచ్చాను సార్, సారీ సినిమాల్లోకి వచ్చాను సార్.
చిన్నప్పటి నుంచి.
లైఫ్లో ఒకసారైనా సినిమా థియేటర్కి వెళ్ళాడో లేదో తెలియదు ఆ సినిమా హీరో సినిమాకి, కానీ సినిమాల్లోకి వచ్చాడని చెప్పి అంటారు. జెన్యున్గా ఉన్నవాళ్ళు ఎప్పుడైనా చెప్తారు, ఆ టైం రావక్కర్లా.
ఉమ్. ఉమ్.
అంటే కొన్ని కొన్నిసార్లు అది ఫేక్ ఏమో అనిపిస్తుంది, నిజమో కాదో అనిపిస్తుంది కొన్ని కొన్ని. సరే, ఏది ఏమైనా కానీ ఈ భజన వల్ల ఏమవుతుందంటే బయట జెన్యూనిటీ అన్నది మిస్ అవుతుంది.
ఉమ్.
అది నీ ఎక్కు ఎక్కువ పొగిడించుకోవడం కూడా, పొగిడించుకోవడం ఎక్కువ పొగడ్తల వల్ల కూడా
అదే. ఉమ్.
కొంచెం పెరిగిపోద్ది ఒక అహంకారం లాంటిది.
మైండ్ పని చేయలేము.
బా మైండ్ పని చేయనప్పుడు ఏయో వస్తూ ఉంటాయి. అసలే వయసు అయిపోతుంది, వయసు అయిపోయినప్పుడు ఎన్ని తెలిసిందే కదా. ఊళ్ళో ఇప్పుడు ఉంటారు మనోళ్ళు, ముసలోళ్ళు, పెద్దోళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇంకా అర- అరవై ఏళ్ళు వచ్చినాయి అంటే ఇంక ముసలోళ్ళు అని అంటారు, వృద్ధులు అని అంటారు. పెన్షన్ తీసుకునే రోజులు టెన్షన్ తీసుకుంటున్నారు.
ఉమ్.
కానీ ఇప్పుడు అసలు ఆచితూచి మాట్లాడాలి అప్పుడే.
ఉమ్. అదే అప్పుడే పెద్దరికం.
ఒక పక్కన ఉమ్, ఇప్పుడు ఒక పక్కన రామ్ చరణ్ అంత హుందాగా ఈ వయసులో అంత హుందాగా బాగా ప్రవర్తిస్తున్నాడంటే చాలా గ్రేట్. మెచ్యూరిటీగా ఆలోచించి అడిగి ఆగి ఆచితూచి అడుగులేస్తున్నాడు రామ్ చరణ్.
ఉమ్. అదే.
రామ్ చరణ్ అలా నిలబెడుతుంటే ఈ చిరంజీవి అయినామో ఇలాగా కొంచెం తగ్గించేస్తున్నారు.
ఉమ్.
హీరోయిన్స్తో పరాచకాలు ఆడడం, సోషల్ మీడియాలో అయ్యే ట్రోల్ చేస్తున్నారు ఇప్పుడు.
అంతకుముందు బాలకృష్ణ కంట్రోల్ చేసే వాళ్ళు ఇప్పుడు చిరంజీవి చేస్తున్నారు.
ఉమ్, బాలకృష్ణ వైరస్ చిరంజీవి కంటించినట్టున్నారు, లేదు చిరంజీవి అంటుకుందో.
ఇప్పుడు బాలకృష్ణ ఉన్న మంచి క్రేజ్ యూత్ లో జై బాలయ్య అంటున్నారు ఏడకు పోయినా.
హ్మ్. హ్మ్. మొన్న ఆ మధ్య 'దబిడి దిబిడి' సాంగ్ నెగెటివ్ ఇది అయింది కదా! అది బ- అది మించి- అది తప్పితే ఇప్పుడు మిగతాదంతా బాలకృష్ణ విషయంలో అంతా పాజిటివ్‌గానే ఉంది.
ఉమ్,
దానికి తోడు ఈ మధ్యన అన్నీ లేడీ ఓరియెంటెడ్ ఆహ్, కొంచెం వాల్యూస్ ఇచ్చి సినిమాలు తీస్తున్నాడు. చిన్నపిల్లలకి, ఆడపిల్లలకి.
ఉమ్.
ఫస్ట్ నుంచి ఉన్నాయి ఈ ఆడ ఆ లేడీస్ సపోర్ట్ చేయడం గురించి. ఈ మధ్యన వరుసగా అయ్యే అవుతున్నాయి.
ఈ మధ్య సోషల్ మీడియా ఎక్కువైపోయింది.
హ్మ్. ఏం చేస్తాం ఇంక ఇప్పుడు ఇప్పుడు వయసు వచ్చింది, కొంచెం హుందాగా ఉంటే సరిపోద్ది. నేను చిరంజీవి అభిమానినే. ఆయన ఎలా మాట్లాడతాం నాకు కూడా కొంచెం ఇదవుతుంది.
ఉమ్, ఉమ్.
మన డిఫెన్స్ చేసుకోలేక కూడా లేకుండా పోతుంది. మీ చిరంజీవి ఎలా ఉన్నాడు ఇప్పుడు వైఎస్ జగన్ ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా ట్రోల్ చేసి దొబ్బుతున్నారు. మీ వోడిలాగా మీ వోడిలా.
ఆ, ఇంకా అందరూ అందరూ దొరికిందే చే- దొరికినంటే ఇంకా వేసుకుంటారు.
హ్మ్. ఒకప్పుడు బాలకృష్ణ కదిరితే కడుపు చేసేయాలి అమ్మాయి కనబడితే అన్నారు. అలాంటివి బయటికి కనబడవు. సరే అది ఎప్పుడో అయిపోయిందనుకో, ఇంక వేరే విషయం. అయ్యి మాటలు దొర్లుతూ ఉంటాయి. దాన్ని మనం పనిగట్టుకుని ప్రమోట్ చేయక్కర్లేదులే.
ఉమ్, అదేలే. కాకపోతే ఇంకా ఏంటంటే ఒక్కోసారి
ఉమ్, రామ్ చరణ్ కొంచెం ఇంట్లో వాళ్ళు చెప్పాలి కొంచెం చూసుకొని మాట్లాడండి అని.
ఇంకా అవి చెప్తే రావు. ఇంక ఏదో ఇంకా సరేలే ఏదో పిల్లలు ఎంటర్టైన్ అవుతారు యూత్ అని చెప్పి ఏదో మాట్లాడతారు.
ఉమ్, వారసుడు దాని వారసుడు కావాలి అన్నారు పాపం. తప్పేముంది? దాన్ని కూడా ట్రోల్ చేస్తున్నారు.
ఉమ్,
చిరంజీవి అన్న దాంట్లో తప్పేముంది? ఒక వారసుని ఎవరా బాబు అని. తప్పేముంది?
ఉమ్, ప్రతి అదే మామూలుగా ఎవడైనా నువ్వు మన మనిషి, నేనైనా నువ్వైనా అనుకుంటాం కదా ఇంట్లో.
ఉమ్, ఉమ్. ఆ- ఆ- అలా అని చెప్పేసి ఆడపిల్లల్ని చంపేసి చేస్తారేంటి?
కొడుకు
అంతలా ఉంటే మరి అలా ఎందుకు అవుద్ది? అవ్వదు. లేడీస్ అంతమంది లేడీస్ ఎలా ఉంటారు ఆ ఫ్యామిలీలో?
ఉమ్, అయినా వారసుడే కావాలంటే ఇన్నేళ్ళు ఆవడు కదా ఆడు.
అది ఉమ్, మరి అది అవి కావాలని పాపం నెగిటివ్ ట్రోల్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆ లేడీ హీరోయిన్స్ విషయంలో కొంచెం అ- అది కూడా మనం తప్పట్టడానికి లేదు. ఏం చేస్తాం? నాకు వయసు అయిపోలేదు, నేను హీరోని ఇంకా యంగ్గా ఉన్నానని చెప్పుకోవడం కోసం అలా చేస్తున్నారేమో.
Just comedy purpose.
ఉమ్, దాన్ని కామెడీగా తీసుకోవాలి. మరీ సి- ఇక్కడ కానీ అబ్యూజివ్ కామెంట్స్ చేయలేదు కదా.
అదే అదే.
ఇంకైనా అర్థం చేసుకో.
ఇంకేం చేస్తా.
ఇంక అయినా అర్థం చేసుకోవాలి. ఇంకా పెద్ద వయసు వచ్చింది, ఇంకా అలా మాట్లాడతారు, ఇంకా తప్పదు అని. మన ఇంట్లో వాళ్ళు మాట్లాడతారు.
ఉమ్, అదే అవును.
వాళ్ళు వాళ్ళకి అక్కడ మీడియా ఉంటుంది, ఇక్కడ మీడియా ఉంటుంది, అంతే తేడా.
ఉమ్, అదే ఇంక మళ్ళాంటోడు ఎవడో ఏం మాట్లాడినా ఏం పట్టించుకోరు.
ఉమ్.
ఇలాంటి వాళ్ళు ఏం తప్పు చేస్తారా అని రెడీ కాసుకుని కూర్చుంటారు.
ఉమ్, మనం మాట్లాడతాం ఏంటి అయినా ఇలాంటి అమ్మాయిల గురించి. పూ పూజ హెగ్డే పూజ హెగ్డేతో ఆ, ఏ ఉంటాయి కామెంట్స్. ఈ వయసులో కూడా భలే ఉంది హీరోయిన్ చేత సినిమా తీయాలి. ఇయ్యా కీర్తి ఆ కీర్తి సురేష్తో ఆ సినిమా ఏదో ఉంటుంది ఒకటి, ఏది మెహర్ రమేష్ తీసాడు కదా రాడ్ రంబోలా.
సిస్టర్ లాగా చేసింది
ఉమ్, ఆ సినిమా ఫంక్షన్లో
ఆయన సినిమాలో సిస్టర్ లాగా చేసింది కదా, మళ్ళీ బయట స్టేజ్ మీద సిస్టర్ లాగే చూసుకోవాలి కదా.
ఉమ్, అదే అక్కడే కొంచెం మళ్ళీ నాకు బాధ అనిపించింది. ఏంటి అంత పెద్ద మనిషి, అంత పెద్ద వ్యక్తి, కీర్తి సురేష్తో నాకు హీరో హీరోగా చేయాలని ఉంది పక్కన అని చెప్పేసి అన్నాం. అయ్యి అతి అవి అవసరం లేదు, అయ్యే డ్యామేజ్ చేస్తున్నాయి. ఆ క్యారెక్టర్ని బిల్డ్ బిల్డ్ చేసుకుంటూ వచ్చిన నీళ్ళు ఇప్పుడు ఇలాగా కిల్ చేసుకుంటూ ఉంటుంటేనే కొంచెం ఇబ్బంది ఇబ్బంది అవుతుంది.
అంటే ఆవిడ మాట్లాడేటప్పుడు పక్కన వాళ్ళు ఎంజాయ్ చేస్తారు లేకపోతే ఎంజాయ్ చేస్తున్నట్టు నటిస్తారో అర్థం కాదు.
నా ఏమో అసలు అన్ని అన్ని- అసలు తెలిస్తే అన్ని అది తప్పో ఒప్పో కూడా తెలియదు నాకు తెలిసి మనుషులకి, అడవి మనుషులు చుట్టూ ఉన్నవాళ్ళు.
వాళ్ళు నవ్వుతున్నారు కొంచెం ఎక్కువ.
ఉమ్. ఇప్పుడు జ- ఈ ఈ ఇదంతా మళ్ళీ vishwaksen చుట్టుకుంది మెడకి ఆ సినిమాకి, ఒక లైలాకి, సారీ లైలా మూవీ. ఆ పృథ్వీ ఏదో మాట్లాడాడు కదా, బాయ్కాట్ లైలా అంటున్నారు ఇప్పుడు దానికి. ఈ యాంటీ ఫ్యాన్స్ అందరూ ఇప్పుడు లైలా మూవీని బే జస్ట్ చిరంజీవి వచ్చాడని ఒకే ఒక్క రీజను. పృథ్వీ మాట్లాడిన దానికంటే చిరంజీవి వచ్చిన దానికంటే అది ఒక రీజను.
వైసీపీ వాళ్ళు ఏమన్నా బ్యాన్ లైలా అంటున్నారు, టీడీపీ వాళ్ళు ఏమన్నా సపోర్ట్ లైలా అంటున్నారు.
అంతే. ఆ ఆ మాట ఆ మాటకొస్తే ఆ మాటకొస్తే మరి గేమ్
మధ్యలో ఈడీ ప్లస్ మధ్యలో ఈడీ
ఉమ్,
మధ్యలో ఈడీ ప్లస్ అవుతుంది, ప్రమోషన్ అయిపోతుంది.
ఉమ్, ప్రమోషన్ వచ్చేసింది కదా, అది కూడా ప్రమోషన్ స్టంటేనేమో నాకు తెలిసి.
అందులో ఆడు కూడా రోజు మనుషుల్లో టికెట్లు వేపిస్తూ ఉంటాడేమో, వాడే వేపిస్తాడేమో.
ఉమ్. <chuckles> నాకు అర్థం కాదు. ఇప్పుడు పృథ్వీ అన్నదంటే తప్పేముంది? నూట యాభై గొర్రెలు పదకొండు మిగిలిన ఏదో అన్నాడు. ఉమ్, అది వీళ్ళకి ఎందుకు అన్వయించేసుకోవడం?
అదే గొర్రెలు అన్న వల్ల అట్టనట్టున్నారు.
ఆహా, అసలు పదకొండు అంటేనే నా వీళ్ళకి పాపం నీరసం వచ్చేస్తుంది.
అదే ఇంకో ఫస్ట్
ఉమ్, ఇప్పుడు పది తర్వాత నెంబర్ ఎంతని అడిగిల్లా పన్నెండు అని చెప్తారు.
పదకొండు పదకొండు మర్చిపోయి
ఆ ఆ పదకొండు పదకొండు నెంబర్ డిక్షనరీలో లేదు పాపం తెలుసా? పుష్పరాజుని జైల్లో కూర్చోబెట్టి ప- పార్ట్ వన్లోనే నీ ఇంటి పేరు ఏంటని అడిగారు అనుకో, ఆ పాపం చెప్పలేక బాధపడుతూ ఉంటాడు, ఇబ్బంది పడుతూ ఉంటాడు.
అదే
అలా వీళ్ళు కూడా పది తర్వాత ఎంతరా అంటే బాధపడిపోతూ ఉంటారు, తెగ ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఎందుకు ఇప్పుడు వాళ్ళు నేను నిజంగా ఇప్పుడు జెన్యున్ జెన్యున్గా మాట్లాడుకుంటున్నాం, న్యూట్రల్గా మాట్లాడుకుందాం. వాళ్ళు విన్ అయినప్పుడు వాళ్ళు ఏమన్నా మామూలుగా తగ ఉన్నారా? పవన్ కళ్యాణ్ కూడా చాలా దారుణంగా విమర్శించారు కదా.
అదే అదే
రెండు చోట్ల గెలవనోడివి నువ్వేట్రా మాకు మాట్లాడేది, రెండు చోట్ల ఓడిపోయావు, రెండు చోట్ల ఓడిపోయావు, రెండు చోట్ల ఓడిపోయావు అని చెప్పేసి నలుగు నాలుగు పెళ్ళాలు నాలుగు పెళ్ళాలు పర్సనల్గా టార్గెట్ చేశారు.
అదే ఇరవై మూడు వాళ్ళకి ఇరవై మూడు వచ్చినప్పుడు కూడా ఇరవై మూడు ఇరవై మూడు
అది ఉమ్.
అన్నారు.
ఆ, ఎన్ ఇప్పుడు నువ్వు అన్- నువ్వు అన్నప్పుడు ఎదుటోళ్ళు తీసుకున్నప్పుడు వాళ్ళు అన్నప్పుడు నువ్వు తీసుకోవాలి అంతే. లేదనుకో నువ్వు ఎప్పటికీ అనుకో. నువ్వు నువ్వు నెగిటివ్ తీసుకోను, నేను అపజయాన్ని తీసుకోను అన్నప్పుడు నువ్వు అసలు పోటీ చేయకు, పోటీలో దిగకు, నువ్వు ఎవరిని ట్రోల్ చేయకు, ఎవరిని ఏమి అనకు.
అదే
నువ్వు మాత్రం అనేస్తావు, ఎదుటోళ్ళ మీద ఉమ్మేసేస్తావు, నీ మీద ఉమ్ము పడకూడదు అంటావు. ఆకాశం మీద ఉమ్మేస్తే ఎవరి మీద పడుద్ది? మన మీద పడుద్ది తిరిగి, అంతే. ఈరోజు పద్ధతుల్లో మాట్లాడుతున్నారు.
అదే
ఈరోజు అసలు పదకొండు సీట్లు నూట యాభై సీట్లు అది అసలు చాలా చిన్న విషయం. ఇంతకన్నా దారుణంగా పవన్ పర్సనల్గా తిట్టిన తిట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయినా అయినా పృథ్వీ చేసిన దెబ్బకి విశ్వక్సేన్ని బలి చేయడం ఎందుకు? చిరంజీవి వచ్చాడని ఒక రీజను, మళ్ళీ పృథ్వీ ఎలాగ నూట యాభై ఒకటి పదకొండు అన్నాడని ఒక రీజను, దాన్ని పట్టుకుని ఇప్పుడు విశ్వక్సేన్ సినిమాని బ్యా బాయ్కాట్ చేశారు. ఎందుకు ఇవన్నీ? సినిమా బాగుంటే చూడాలి, లేదంటే మానేయాలి.
అనవసరంగా వాడికి ప్రమోషన్ అయిపోతుంది.
ఉమ్, ఎలా ప్రమోట్ చేస్తున్నారు, ఎలా హైప్ చేస్తున్నారు మళ్ళీ.
ఎవరు తెలీదు అసలు సినిమా వస్తుందని.
ఉమ్, ఇంకెలా ఉంటాయి ఈ రాజకీయాలు. సినిమా చుట్టూ రాజకీయాలు ఎక్కువైపోయినాయి. అసలు సినిమాల్లో రాజకీయం గురించి మాట్లాడకుండా ఉండటమే మంచిది. జై జనసేన అని చిరంజీవి కూడా అనడం కూడా కరెక్ట్ కాదేమో అని అనిపించింది నాకైతే. అవి అనకుండా ఉంటే సరిపోద్ది.
అదే
ఆ ఎలివేషన్లో ఈ జ ఈ ఫ్యాన్స్ కూడా అక్కడ రాజకీయాల గురించి మాట్లాడమంటారు పిచ్చనా కొడుకులు. వీళ్ళ వల్ల డ్యామేజ్ అవుతుంది.
దానివల్లే చిరంజీవికి నెగిటివ్ వస్తుందంట.
అవును, డ్యామేజ్ అవుతుంది. ఈ పిచ్చిన కొడుకు సరిగా ఉండుంటే ఈ ప్రాబ్లమ్స్ ఉండవు. వీళ్ళు మారాలి ముందు. ఏం మారలే ఇవన్నీ అయ్యే వ్యాపారాలు కాదు. కానీ మనం ఇప్పుడు బాయ్కాట్ లైలానా సపోర్ట్ లైలానా చెప్పు నువ్వు.
ఆ, నేను మనం అంటే సినిమాను సినిమానుగానే చూస్తాం. సినిమా చూసి నచ్చితే చూస్తాం, లేకపోతే లేదు, అంతే.
హ్మ్. హ్మ్. అంతే. అంతే.
సపోర్ట్ సపోర్ట్ ఉండదు, బాయ్కాట్ ఉండదు.
హ్మ్. అంతే. అవును. బాయ్‌కాటే అంటారు ఏంటి? గాలికాట్ అంటారేటి?
ఆ, అదేదో తే- బాగా ఆలోచించాలి.
మనం గాలికాట్ చేద్దాం. ఎందుకంటే మనం మెన్నిస్టులం కదా!
ఎందుకంటే గాలి గాలి
ఆ! ఏ
ఏదో ఇది కొత్తగా ఉంది.
హ్మ్.
ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయాలి, గాలి కాట్ ఎక్కడన్నా జరిగిందా ఇంతకు ముందు అని.
హ్మ్. మనం గాలికాట్ చేద్దాం మూవీస్‌ని. నెగెటివ్ అని ఇలాంటి అన్నిటిని బ్యాడ్ బ్యాడ్ సంబంధించిన అన్నిటిని కాల్కట్ చేద్దాం. ఇదే ఇంకా ఇయన్నీ పక్కన పెడితే ఈ పాలిటిక్స్ ఎక్కువైపోయినాయి. రాజకీయాలు కూడా మరి అసలు వయసు అంత మెచ్యూర్డ్‌గా అలా హుందాగా ఉంటే సరిపోద్ది. అంతే నా ఉద్దేశం అయితే అది. నువ్వేమైనా చెప్పాలనుకుంటే చెప్పేయి.
అదే సినిమా అంతకుముందు అసలు సినిమా ఇండస్ట్రీకి పాలిటిక్స్ కి చాలా డిస్టెన్స్ ఉంది.
హ్మ్. అవును.
ఏం చెప్తాం.
అంతే. హ్మ్. మనం ఏం చేయలేంలే ఇంకా. మనమేమో మనం ఏం చేస్తాం? మనం ఏం చేస్తాం? మనకేమన్నా వస్తే చేస్తాం. మనం ఏం లేం కదా! అవుట్ ఆఫ్ ఇండస్ట్రీ మనం. సర్లే ఇంకే.
అదే మెయిన్ ఆ భజన ఆపితే సరిపోద్ది.
హ్మ్. హ్మ్. భజన. యెస్. భజన చేయమని ఎవరు అనరు. ఇలా చేస్తున్నారు.
అదే.
ఇప్పుడు ఇంకా ఇండస్ట్రీలో ఎదగడం ఈజీ అయిపోయింది. ఒకప్పుడులా కాదు కదా! అవకాశాలు రావాలి అంటే పెద్ద పెద్దోళ్ళని పట్టుకోవాలి, పెద్ద పెద్దోళ్ళతో ఉండాలని ఏం లేదు కదా!
ఆ, ఆ.